నిన్న నిన్నటి నుంచి వైసీపీ సోషల్ మీడియాలో, సాక్షి మీడియాలో, ఈరోజు టీవీ నైన్లో ఒక వార్తను పదే పదే చూపిస్తూ విషప్రచారం మొదలుపెట్టింది వైసీపీ. అదే శవరాజకీయాలు. వీళ్ళకు I think YCP వాళ్లకు వెన్నతో పెట్టిన విద్య అనుకుంటా. రాజీ రా నాటి స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి మరణం దగ్గర నుంచి మొన్నటి వివేకానంద రెడ్డి గారు, ఈరోజు ఈ ఇన్సిడెంట్ తీసుకుంటే ఇట్లా మధ్యలో ఇంకా చాలా ఉన్నవి. శవరాజకీయాలకి పెట్టింది పేరుగా తయారైపోయింది వైసీపీ. ఏంటి వీళ్ళు సిగ్గు లేకుండా సాక్షి మెయిన్ పేపర్లో రాస్తారా, ఓ చెల్లెమ్మను చంపేశారు, ఇది కథనం. ఏంటిది? పాపము శ్రీమతి గీతాంజలిని ఒక మహిళ, ముప్పై రెండు సంవత్సరాల మహిళ, ట్రైన్ యాక్సిడెంట్లో ఏడో తేదీ తను చనిపోయింది. చనిపోతే మరి ఆ రోజు ఎవరికి గుర్తు రాలేదు. నిన్న పదకొండవ తేదీ గుర్తొచ్చి మొదలుపెట్టారు. ఏంటంటే ఈవిడని TDP జనసేన వాళ్ళు ట్రోల్ చేయడం వల్ల సోషల్ మీడియాలో చనిపోయారంట. దానికి సంబంధించి ఎవరో ఇద్దరు ముగ్గురు ఒక నీచమైన కమెంట్లు పెడితే దాని సాక్షి మెయిన్ పేపర్లో సిగ్గు లేకుండా ఏ కమెంట్స్ మెయిన్ అంటే ప్రధాన మీడియాలో రాయొచ్చో రాయకూడదు అనేది నిస్ నిస్సిగ్గుగా దాన్ని పబ్లిష్ చేసి శవరాజకీయాలు చేస్తూ జనాలు రెచ్చగొట్టాలని చూస్తున్నారు. అసలు ఏంటి కథనం అంటే, ఈవిడ శ్రీమతి గీతాంజలి వైసీపీ సింపథైజర్, సానుభూతి పరురాలు. ఆవిడకు కొన్ని స్కీమ్స్ రావడం జరిగింది. ఏది అమ్మఒడిని లేకపోతే ఇంటి పట్ట ఏవో కొన్ని వస్తే ఆవిడ గతంలో ఎక్కడో ఒకసారి బాగా మాట్లాడుతుంటే వైసీపీ వాళ్ళు ఏం చేశారు, తీసుకొచ్చి ఆవిడ్ని స్కీమ్స్ మాకు ఇస్తున్నారు అని ఒక ఓవర్ పబ్లిసిటీ ఆవిడ ద్వారా చెప్పించి సోషల్ మీడియాలో వదలటం జరిగింది. ఏంటంటే ఆవిడ వీడియోలు కూడా చూడొచ్చు మీరు. వీళ్ళు ఇచ్చిందే జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ నాలుగు సార్లు అమ్మఒడి ఇస్తే ఆమె నాకు ఐదు సార్లు అమ్మఒడి ఇచ్చారని చెప్తుంది. అంటే ఆవిడకి పాపం ఏమి తెలియదు. వాళ్ళు చెప్పినట్టు వాళ్ళ పబ్లిసిటీ కోసము పాపము తను ఏదో స్కీమ్స్ ఇస్తారు కదా, చెప్పకపోతే మళ్ళా తనను కూడా తనకు వచ్చే స్కీమ్స్ కూడా కట్ చేస్తారని చెప్పేసి భయపడి ఏదో వాళ్ళు భయపడో లేకపోతే ఇంకేదైనా ప్రలోభాలకు గురి చేస్తారో తెలియదు. కానీ నాలుగు సార్లు అమ్మఒడి ఇస్తే నాకు ఐదు సార్లు అమ్మఒడి వచ్చింది, నేను ఏకంగా ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకున్నానని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆ నేపథ్యంలో కొంతమంది TDP వాళ్ళు, జనసేన వాళ్ళు, అమ్మ ఇచ్చింది నా ఐదు సార్లు అయితే నీకు నాలుగు సార్ ఇచ్చింది నాలుగు సార్లు అయితే ఐదు సార్లు ఎట్లా వస్తుంది, ఈ ఎంత మరి ఇంతగా వైసీపీ వాళ్ళ కోసం నువ్వు ఇంత దిగజారి చెప్పాలి, అబద్ధాలు చెప్పాలని చెప్పేసి కొన్ని కమెంట్ చేయడం జరిగింది. కొంత ఉంటారు, మనకు అందరికీ తెలిసిందే, ఒకళ్ళిద్దరు ఉంటారు. అయితే అదేదో కమెంట్ చేస్తే కనీసము ఆ ఏదైతే చెడ్డ కమెంట్స్ ఏదైతే ఉన్నాయో అసలు కనీసం తనకు చేరి ఉంటుందా లేదన్నది కూడా డౌటే.
అయితే ఏమంటారంటే ఈ కమెంట్ల వలన తను సూసైడ్ చేసుకొని చనిపోయిందంట, ట్రైన్ కింద పడి ఆత్మహత్య చేసుకొని చనిపోయిందంట. సరే వద్దాం, తను చనిపోయింది ఏడో తేదీన, ఏడో తేదీన ఉదయం ఏడు గంటలకి ఎఫ్ఐఆర్ ప్రకారం వీళ్ళు రాసిన ఎఫ్ఐఆర్ కాపీది. ఏడవ తేదీన ఉదయం ఏడు గంటలకు చనిపోయిందని ఎఫ్ఐఆర్లో రాశారు రైల్వే స్టేషన్లో. ఏమని రాశారు ఎఫ్ఐఆర్లో? యాక్సిడెంట్ అందని చనిపోయారు. పెట్టిన సెక్షన్ ఏంటి ఎఫ్ఐఆర్లో? Section one seventy four C R P C. Section one seventy four C R P C అంటే ఏంటో తెలుసా? అన్యాచురల్ డెత్, సా చనిపోవడానికి గల కారణాలు తెలియదని, అంటే అది ఆత్మహత్య, హత్య ఏంటో తెలియదని రాయడం జరిగింది. అన్నిటికంటే విచిత్రం ఏంటంటే ఈ ఎఫ్ఐఆర్ బుక్ చేసింది నిన్న పదకొండవ తేదీన. ఏడవ తేదీ తను చనిపోతే ఏడవ తేదీన తను చనిపోతే నిన్న పదకొండవ తేదీన ఎఫ్ఐఆర్ బుక్ చేయడం జరిగింది. ఏమని? వన్ సెవెంటీ ఫోర్ సిఆర్పిసి కింద. అంటే అంటే ఎలా చనిపోయిందో తెలియదు, కారణాలు తెలియాలి, కనీసం చనిపోయిన వ్యక్తి కూడా కరెక్ట్గా ప్రాపర్గా తెలియదని దాని అర్థము వన్ సెవెంటీ ఫోర్ సిఆర్పిసి అంటే. రెండోది కింద రాయడం జరిగింది క్లి క్లియర్గా, ఎవరైనా అక్యూజ్డ్స్ ఉన్నారా అంటే నో అక్యూజ్డ్స్ అని రాశారు. జనరల్గా ఇదే ఎందుకు చెప్తున్నంటే ఇది పెట్టింది ఎవరో తమిళనాడు ప్రభుత్వమో తెలంగాణ ప్రభుత్వమే కాదు కదా, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వమే కదా, వైసీపీ ప్రభుత్వమే కదా. ఇదే వైసీపీ వాళ్ళు సాక్షి టీవీలో సోషల్ మీడియాలోనేమో TDP వాళ్ళు జనసేన వాళ్ళు ట్రోల్ చేస్తే చనిపోయిందని చెప్పేసి ఒక పక్క సాక్షి పేపర్లో రాస్తారు, వాళ్ళ సోషల్ మీడియాలో రాస్తారు. సిగ్గు లేకుండా సజ్జల రామకృష్ణారెడ్డి గారు వాళ్ళ కొడుకు ఇవన్నీ సోషల్ మీడియాలో రాపిస్తారు. ఒక పక్క అదే వైసీపీ ప్రభుత్వము ఎఫ్ఐఆర్ మాత్రము చనిపోవడానికి కారణాలు తెలియదు, అక్యూజ్డ్ ఎవరు ఎవరో తెలియదు, అసలు అక్యూజ్డ్ లేరు దీని వెనక, అంటే ఈవిడ చనిపోవడానికి కారణాలు తెలియదు, ఈమె చనిపోవటానికి దీని వెనక ఎవరున్నారో కూడా తెలియదని రాశారు. జనరల్గా వీళ్ళ వైసీపీ సోషల్ మీడియాల కథనాల ప్రకారం కానీ, లేకపోతే సాక్షి పేపరు కథనాల ప్రకారం కానీ section three not six I P C పెట్టాలి. Section three not six I P C అంటే అబెట్మెంట్, అంటే చావటానికి ప్రేరేపించటం. ఒక వ్యక్తో లేకపోతే ఒక వ్యవస్థ ఒక వ్యక్తిని ప్రేరేపించే ప్రేరేపిస్తే, లేకపోతే ఇదిగో వాళ్ళు చెప్పినట్టు ఇలా దూషిస్తే భయపడో లేకపోతే ఆ ప్రేరేపణలో గురయ్యో ఆ చనిపోతే ఆత్మహత్య చేసుకుంటే అప్పుడు త్రీ not six పెట్టాలి. మరి ఒక పక్క సాక్షి పేపర్లోనేమో ఇదే ప్రభుత్వందే కదా, ఇది వైసీపీ కదా అధికారంలో ఉండేది, వాళ్ళ పత్రికే కదా ఇది, శ్రీమతి భారతి గారు నడిపే పత్రికే కదా ఇది, జగన్మోహన్ రెడ్డి గారు శ్రీమతే కదా ఆవిడ, వైసీపీ సోషల్ మీడియా వాళ్ళదే కదా. మరి ఒక పక్క ఇలా నడుపుతూ ఎవరో ప్రేరేపిస్తే చనిపోయినారు, లేకపోతే TDP జనసేన తిట్టడం వల్ల చనిపోయిందని ఇక్కడ రాసినప్పుడు, మరి అదే వైసీపీ గవర్నమెంట్లో సెక్షన్ త్రీ not six కాకుండా వన్ సెవెంటీ ఫోర్ సిఆర్పిసి ఎందుకు పెట్టారండి? ఎవరిని ఎర్రిపప్పలు చేద్దామని మీరు జనాల్ని?
మరి ఇదే వైసీపీ వాళ్ళు పోయి ఆవిడ TDP వాళ్ళు జనసేన వాళ్ళు తిడితే చనిపోయింది, సెక్షన్ వన్ సెవెంటీ ఫోర్ కాదు పెట్టాల్సింది, త్రీ not six అని ఎందుకు పెట్టించలేదు మీరు కేసు? ఎప్పుడు చనిపోయింది? ఏడో తేదీ చనిపోయిందా? మీ పార్టీ కార్యకర్త, మీ పార్టీ సానుభూతిరాలు ఏడో తేదీ చనిపోతే హాస్పిటల్లో ఏడో తేదీ అడ్మిట్ చేస్తే హాస్పిటల్లో చనిపోతే మీకు పదకొండో తేదీ దాకా తెలియదా? నిన్న ఎఫ్ఐఆర్ బుక్ అయిన తర్వాత మీకు గుర్తొస్తుందా? ఒకళ్ళు చనిపోయారు, ఈవెన్ ఎలా మనం ఈ మరణాన్ని ఎలా మనం రాజకీయాలకు వాడుకోవాలని చెప్పేసి నిస్సిగ్గుగా దిగజారి సోషల్ మీడియాలో ఏది ఎఫ్ఐఆర్ అయిన తర్వాత వన్ సెవెంటీ ఫోర్ సిఆర్పిసి కింద, అంటే చావు కారణాలు తెలియదు, దీని వెనక ఎవరు లేరు అని ఎఫ్ఐఆర్ బుక్ అయిన తర్వాత చావు కారణాలు TDP జనసేన అని చెప్పి సాక్షిలో రాస్తారు మీరు. అసలు మీరు మనుషులేనా? అసలు మీరు ఒక వ్యక్తి చనిపోతే మన రాష్ట్రంలో ఒక మహిళ పాపం పిల్లలున్న తల్లి చనిపోతే ఆదుకోవాల్సింది పోయి ఎవరో ప్రేరేపించారు దానివల్ల చనిపోయిందని చెప్పేసి నిస్సిగ్గుగా ఈరోజు ఆ కుటుంబాన్ని రోడ్డున పడేస్తారా? అసలు ఆవిడ్ని మీకు నేను ఒకటే అడుగుతున్నాను, ఆ గీతాంజలి గారితో ఈ వైసీపీలో ఎవరెవరు కాల్స్ మా మాట్లాడారో, జనవరి నుంచి ఆ అమ్మాయిని మీరు తాడేపల్లి ఆఫీస్కి తీసుకొచ్చి సోషల్ మీడియాలో ప్రభుత్వానికి అనుకూలంగా మాట్లాడించమని చెప్పేసి తీసుకొచ్చి మాట్లాడించట్లేదా? ఆ అమ్మాయి విజయవాడకు వచ్చి మాట్లాడట్లేదా? తీయండి ఆ కాల్ రికార్డ్సు, సజ్జల కుమారుడు అమ్మాయితో మాట్లాడిండో లేదో చూద్దాం భార్గవ్. మీరిట్లా మీ సోషల్ మీడియాలో ఈ వైసీపీకి పిచ్చి పరాకాష్ఠ చేరింది, పబ్లిసిటీ పిచ్చి పరాకాష్ఠ చేరి ఇదిగో ఇలాంటి పనులు చేస్తుంది. మొన్న ఒక అతని చేత కూడా చెప్పిస్తారు, మనందరికి గుర్తుంది. అతనికి ముగ్గురు కూతుర్లు ఉన్నారంట, ఒక కూతురు సివిల్స్ అంట, వాలంటీర్గా పనిచేస్తుందంట. ఇంకో కూతురు ఏదో చదివిందంట, ఎంబీఏ చదివిందంట, ఇంకొక వాలంటీర్ చేస్తుందంట, ఇంకొక అమ్మాయి గ్రాడ్యుయేషన్ అంట. కడుపుకు అన్నం తిన్నాడు వాడికన్నా అన్నం ఉండాలి, అన్నం తినడు వాడు, ఏం తిన్నాడు వాడు, మనిషి వాడు. ఆ వయసున్న అతనికి I'm very sorry language వాడుతున్నందుకు. అంటే వాళ్ళు చెప్పమంటే తినమంటే ఏ గడ్డి అయింది అంటారా? ఆ వయసున్న వ్యక్తి ఏంటి, తనకు ముగ్గురు కూతుర్లు ఉంటే సివిల్స్ అంటే, సివిల్స్ అంటే ఏంది, ఓ ఐఏఎస్, ఐపీఎస్, ఐఆర్ఎస్, దాదాపు లక్ష రెండు లక్షల రూపాయలు జీతభత్యాలు వాళ్ళ అలవెన్స్లు ఉంటాయి స్టార్టింగే. అలాంటి అమ్మాయి అంటే జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఐదు వేల రూపాయలకు వాలంటీర్ చేస్తుందంట. ఇంకొక ఆమె ఏదో ఎంబీఏ చదివి ఐదు వేలకు అవుతుందంట, ఇంకొకరు డిగ్రీ చదివి ఐదు వేలకు చేస్తుందంట. అంటే ఎందుకు చెప్తున్నంటే వైసీపీ పిచ్చి పరాకాష్ఠకు చేరింది, పబ్లిసిటీ పిచ్చి పరాకాష్ఠకు చేరింది అంటానికి అది ఒక ఎగ్జాంపుల్.